ఉపరితల ఆవర్తనం క్యూములోనింబస్ మేఘాల ప్రభావంతో రాష్ట్రంలో 2 రోజులు వర్షాలు కురిసే ఛాన్స్ ఉందన్నారు వాతావరణ శాఖ అధికారులు. తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉందని చెప్పారు. మరోవైపు అకాల వర్షాలతో జిల్లాలో భారీగా పంట నష్టం జరిగింది. వరి, మొక్కజొన్న, పత్తి తడిసిపోయి తీవ్ర ఆవేదన చెందుతున్నారు రైతులు.
రాష్ట్ర వ్యాప్తంగా భిన్న వాతావరణం ఉంటోంది. ఎండలతో పాటు వానలు కురుస్తున్నాయి. కొన్ని జిల్లాల్లో జోరు వానలు కురుస్తున్నాయి. ఉమ్మడి వరంగల్, కరీంనగర్ జిల్లాల్లో వర్షాలు కురుస్తున్నాయి. సిటీలోనూ ఉదయం ఎండగా ఉంటున్నా మధ్యాహ్నం నుంచి ఉన్నట్టుండి అక్కడక్కడ జల్లులు పడుతున్నాయి. ఈ డిఫరెంట్ వెదర్తో రైతులు, ప్రజలు ఇబ్బంది పడుతున్నారు. రాష్ట్రంలో మరో 2 రోజులు ఎండలతో పాటు వర్షాలు ఉంటాయన్నారు వాతావరణ శాఖ అధికారులు. కోస్తాంధ్ర తీరం సమీపంలో పశ్చిమ మధ్య బంగాళాఖాతంలో ఉపరితల ఆవర్తనం, కింది స్థాయి నుంచి వీస్తున్న గాలుల ప్రభావంతో రాష్ట్రంలో వర్షాలు కురిసే ఛాన్స్ ఉందన్నారు. ఉరుములు మెరుపులతో కూడిన వర్షాలు కురిసే అవకాశం ఉందని తెలిపారు. గంటకు 30 నుంచి 40 కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలులు వీయొచ్చన్నారు. జిల్లాలతో పాటు సిటీలోనూ తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురుస్తాయని చెప్పారు. ఇక ఈ నెల రెండో వారం నుంచి చలి తీవ్రత ఉంటుందని తెలిపారు. ఉమ్మడి వరంగల్ జిల్లాలో ఈదురుగాలులతో భారీ వర్షాలు కురుస్తున్నాయి. వరంగల్, హన్మకొండ, మహబూబాబాద్, భూపాలపల్లి, జనగామలో వర్షాలు పడుతున్నాయి. జయశంకర్ భూపాలపల్లి జిల్లా పలిమెల మండలంలో సుడిగాలులు బీభత్సం సృష్టించాయి. లెంకలగడ్డలో భారీ సుడిగాలులు వీయటంతో భారీ నష్టం జరిగింది. గ్రామ శివార్లోని పత్తి, మిర్చి పంటలు ధ్వంసమయ్యాయి. ఫారెస్ట్ ఏరియాలో చెట్లు నేలకొరిగాయి. కిలోమీటర్ పరిధిలో అటవీ ప్రాంతం ధ్వంసమైనట్లు చెబుతున్నారు స్థానికులు. సుడిగాలులతో పంట నష్టపోయామని ఆవేదన చెందుతున్నారు రైతులు. నాగర్ కర్నూలు జిల్లాలో వర్షాలు కంటిన్యూ అవుతున్నాయి. జిల్లా కేంద్రంలో భారీ వర్షం కురిసింది. కాలనీలను వరద ముంచెత్తింది. వర్షానికి అంబేద్కర్ చౌరస్తా, little flower high school, Sukhajeevan function hall ఏరియాలోని ప్రధాన రహదారులన్నీ చెరువుల్ని తలపించాయి. 4 ఫీట్ల ఎత్తులో ఉన్న డివైడర్ పైనుంచి వరద నీరు పారింది. లోతట్టు ప్రాంతాలు నీట మునిగి ఇండ్లలోకి నీరు చేరింది. కేసరి సముద్రం చెరువు వైపు వెళ్లాల్సిన వర్షపు నీరు ప్రధాన రహదారిపై నిలిచిపోయింది. జేసీబీ సాయంతో రోడ్డుపై నిలిచిన వర్షపు నీటిని చెరువు వైపుగా తోడేశారు స్థానికులు. వరదల వల్ల కిలోమీటర్ పొడవునా వాహనాలు ఎక్కడికక్కడే నిలిచిపోయాయి. వర్షాలతో జిల్లాల్లో భారీగా పంట నష్టం జరిగింది. పత్తి, మొక్కజొన్న, వరి పంట పెద్ద ఎత్తున నీటిపాలైంది. తడిసిన ధాన్యాన్ని, పత్తిని ఆరబెట్టుకునేందుకు తిప్పలు పడుతున్నారు రైతులు. ప్రభుత్వం తడిసిన పంటను కొనాలని, తమను ఆదుకోవాలని కోరుతున్నారు.